వినాయక చవితి పండుగ ప్రజలు సంతోషంగా జరుపుకోవాలని అన్నారు. ఉత్సవ విగ్రహాలను నిర్వహించే యువత పబ్లిక్ ఇబ్బంది లేకుండా, ప్రమాదాలకు తావు లేకుండా పోలీస్ అనుమతులతో గణేష్ ఉత్సవాలు నిర్వహించాలని కోవూరు S I Ranganath Goud star nine T V ద్వారా తెలియజేశారు.
నమస్కారం అండి. కోవూరు మండల ప్రజలకి ముందుగా అడ్వాన్స్డ్ వినాయక చవితి శుభాకాంక్షలు. మా పోలీస్ వారి తరపు నుంచి మండల ప్రజలకు చిన్న విజ్ఞప్తి. ఈ వినాయక చవితిని గతంలో లాగా మీరు రిప్రజెంటేషన్స్ ఇచ్చేసి పోలీస్ స్టేషన్లకు వచ్చి పర్మిషన్స్ తీసుకొని విగ్రహాలు పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు అది లేకుండా గవర్నమెంట్ చిన్న వెలుసుబాటు తీసుకొచ్చింది. ఒక పోర్టల్లోకి వెళ్ళి మీరు డైరెక్ట్గా అక్కడనే అప్లై చేసి పర్మిషన్స్ తీసుకో అవకాశం ఇప్పుడు కల్పించింది. ఈ యొక్క పోర్టల్ అనేది మీకు ఐడియా లేకపోతే ఒక మొబైల్ నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ చేస్తే వాట్సాప్ నుంచి మీకు ఆ లింక్ వస్తుంది. ఆ లింక్ను మీరు ఫిల్ చేస్తే మీకు పర్మిషన్స్ ఆటోమేటిక్గా కన్సర్న్డ్ డిపార్ట్మెంట్స్కి వెళ్ళి పర్మిషన్స్ శాంక్షన్ అవుతాయి. ఆ నెంబర్ ఒకసారి అవకాశం ఉంటే మీరు నోట్ చేసుకోండి. Seven double nine five nine five zero nine five eight double zero. మరొకసారి చెప్తానండి, seven double nine five zero nine five eight double zero. ఈ నెంబర్కు హాయ్ అని మెసేజ్ చేస్తే వాట్సాప్ నుంచి మీకు ఒక లింక్ వస్తుంది. దాని నుంచి మీరు అప్లై చేసుకొని పర్మిషన్ తీసుకోవచ్చు. అదేవిధంగా పోలీస్ వారి నుంచి మా విన్నపం ఏంటంటే, మీరు ఈ పండగ సందర్భంగా ప్రతి వీధిలో, ప్రతి గ్రామం గ్రామంలో ఈ యొక్క ప్రొవిషన్స్ ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి మీరు సొంతంగా జాగ్రత్తలు తీసుకొని ఏదైనా ఇబ్బందికర పరిస్థితులు ఉంటే ముందుగా పోలీసు వారికి తెలియజేసి లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్స్ ఏమైనా రాకుండా మాకు సహాయం చేయవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఈ పండుగ సందర్భంగా ఏవైనా కల్చరల్ యాక్టివిటీస్ లాంటివి ఏవైనా ఉంటే ముందుగా ప్రేయర్ పర్మిషన్ తీసుకొని మాత్రమే జరుపుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈ విషయంలో మాత్రం గట్టిగా వ్యవహరించడం జరుగుతుంది. అదేవిధంగా నిమజ్జనం టైంలో కానీ ఏదైనా ప్రోగ్రామ్ చేసుకునే టైంలో కానీ మీరు ఒకరికొకరు క్లాష్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అందుకని అవి ముందుగా మాకు ఇన్ఫామ్ చేసి దాని ప్రకారం మీరు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఎటువంటి అసంఘిక కార్యక్రమాలు జరగకుండా, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ రాకుండా మీరు పోలీస్ వారికి సహకరించి పండుగను చాలా ఆనందకర వాతావరణంలో జరుపుకుంటారని చెప్పేసి ఆశిస్తున్నాము. ఇట్లు కోవూరు పోలీస్ వారు. చాలా.